అద్భుతకరుడు పునీత అంతోనివారి మంగళవార ప్రత్యేక భక్తి. ఎందుకని పునీత అంతోనివారి మంగళవార ప్రత్యేక భక్తి ప్రసిద్ధమైనది? ఎందుకనగా పునీత అంతోనివారి అంత్యక్రియలు మంగళవారము జరిగినందున, అతని మరణానంతరము మొట్టమొదటిసారిగా అతని మధ్యవర్తిత్వం వలన మంగళవారముననే అద్భుతములు జరిగినందువలన, ఆ దినమున అంతోనివారు తమ భక్తుల కోరికలను ప్రత్యేక రీతిలో నెరవేర్చుదురు అను పారంపర్య నమ్మకము పాదువాపుర ప్రజలలో ప్రబలియున్నందున ఈనాటికిని మంగళవారమును అంతోనివారిని గౌరవించుటకు ప్రత్యేకింపబడిన దినముగా ఆచరించుట జరుగుచున్నది. అతని జీవిత చరిత్రను వ్రాసిన జాన్ పెక్ హోమ్ గారు ఈ విధముగా రాశారు. ఆ పునీతుని శవపేటికను తాకిన వారందరూ వారి బాధల నుండి, అనారోగ్యముల నుండి స్వస్థత పొందిదిరి. గ్రుడ్డివారు చూడగలిగిరి, మూగవారు మాట్లాడసాగిరి, చెవిటివారు వినగలిగిరి, కుంటివారు నడవగలిగారు, పక్షవాత రోగులు స్వస్థత పొందిరి అని జాన్ పెక్ హోమ్ గారు వ్రాయడం జరిగింది. ఆనాటి నుండి ఫ్రాన్సిస్ వారి దేవాలయంలో అతని గౌరవార్థము మంగళవార భక్తి ప్రారంభింపబడి భక్తిగల క్రైస్తవులచే ఆచరింపబడుచున్నది. పునీత అంతోని వారి గౌరవార్థము వరుసగా 9 మంగళవారములు దేవాలయమును దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చెప్పువారికి పరిపూర్ణ ఫలములు లభించుచున్నవి. 9 మంగళవారములు ప్రత్యేక ప్రార్థనలు చాలా శక్తివంతమైనవి. బొలోన్యా నివాసియగు ఒక స్త్రీ బాధలలో ఉన్నప్పుడు పునీత అంతోనివారే స్వయముగా ఆమెకు కనిపించి ఈ విధముగా చెప్పారు. స్త్రీ, నా సభకు చెందిన ఒక దేవాలయమును సందర్శించి నా పీఠం ఎదుట గాని నా పీఠము ముందు గాని వరుసగా 9 మంగళవారములు ప్రార్థించి దివ్య సప్రసాదమును స్వీకరించిన నీ ప్రార్థనలు నెరవేరును.
ఆ స్త్రీ అట్లే చేసి గొప్ప మేలులను పొందగలిగారు. పరిపూర్ణ ఫలములు పొందుటకు ఈ క్రింది షరతులను పాటింపవలెను. 9 మంగళవారములు వరుసగా దేవాలయమును సందర్శించవలెను. ప్రతి మంగళవారము పాప సంకీర్తనము చేసి దివ్య సప్రసాదమును లోకొనవలెను. ప్రతి మంగళవారము దేవుని మహిమార్థము, పునీతుని గౌరవార్థము జపము చెప్పవలెను.